ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు టిఫిన్లోకి టమాటా చట్నీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఒక్కసారి చూడండి. కళాయి పెట్టుకుని ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఐదు పచ్చిమిరపకాయలకి పావు కేజీ టమాటాలు వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ ఇలా నాలుగు ముక్కలు కోసేసుకోవాలండి. ఈ మూడు కలిపి బాగా మగ్గబెట్టాలి. మూత పెట్టేసుకున్నానండి. ఇలా మగ్గించుకుంటే చాలండి. దీంట్లో రెండు పిక్కలు చింతపండు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ బాగా కలుపుకొని బాగా మగ్గించుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందాం. అయిపోయినాయండి, బాగా మగ్గిపోయినాయి. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా, మొత్తం వేస్తున్నా. రుచికి తగ్గ ఉప్పు. ఇప్పుడు ఈ టమాటాలన్నీ వేసేస్తున్నా. ఈ మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలి, రోట్లో కాదు, మిక్సీ పట్టుకోవాలి. టమాటా చట్నీ అండి. టమాటా కొత్తిమీర పచ్చడి గారెల్లోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. ఈ చట్నీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దీంట్లోకి గారెలు చేస్తున్నానండి.